నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చాలా మెయిన్ అప్డేట్స్ అయితే ఉన్నాయి కాబట్టి వాటన్నిటిని చూడడానికి ప్రయత్నం అయితే చేద్దాము. మెయిన్గా చూసినట్లయితే 20 రోజుల్లో SC వర్గీకరణ చట్టం అనేటువంటిది, ఆ వెంటనే 25,000 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అనేటువంటిది, ఇలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయి. వాటన్నింటి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీరు తప్పకుండా లైక్ ఇవ్వండి. అదే రకంగా మన యాప్లో తప్పకుండా ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ పెడదామనే ఆలోచన అయితే ఉంది కాబట్టి తప్పకుండా అదే DSC కావచ్చు, TET కావచ్చు, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా సరే ఇంగ్లీష్లో ఎగ్జామ్ రాయాలనుకుంటే తప్పకుండా ఒక 30 టెస్టులు, అదేవిధంగా గ్రాండ్ టెస్టులు కూడా పెట్టాలనే ఉద్దేశం అయితే నాకు ఉంది. మీరు ఎస్ఆర్ నో అనేటువంటిది కామెంట్ చేయండి. ఇంట్రెస్టెడ్గా ఉంటే తప్పకుండా ఎస్ అని కామెంట్ చేయండి. మెయిన్గా చూసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఒకసారి మనం అర్థం చేసుకుంటే SC వర్గీకరణ చట్టం అనేటువంటిది 20 రోజుల్లో, ఆ వెంటనే 25,000 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్, అనుమానాలను నివృత్తి చేసే బాధ్యత మాదే. అదేవిధంగా మంత్రి దామోదర్ రాజనరసింహ 15 నుంచి 20 రోజుల్లో SC వర్గీకరణ చట్టం రాబోతున్నది, 25,000 పోస్టులతో ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల కానున్నది అనేటువంటిది చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి తప్పకుండా అంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో 20 రోజులు అంటే అర్థమైంది కామన్గా మార్చి 8 వరకు ఎలక్షన్ కోడ్ ఉంది. అంటే మార్చి 8 తర్వాత ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంది, మనకు దాదాపు ఎలక్షన్ కోడ్ అయిపోతుంది కాబట్టి నోటిఫికేషన్లు రావడానికి అవకాశం అయితే ఉంది అనేటువంటిది అర్థము. అయితే నోటిఫికేషన్ వస్తుందా రాదా అనేటువంటి తర్వాత విషయం, కానీ ఫస్ట్ మనం ఒకవేళ వచ్చిందనుకో, 20 రోజుల్లోనే మనకు నోటిఫికేషన్ వచ్చిందనుకోండి, మన ప్రిపరేషన్ అనేటువంటిది మనము కంప్లీట్ చేశామా, ఎంతవరకు చేశాము అనేటువంటిది ఒక్కసారి మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఇదే రకంగా వచ్చిన అంటే పేపర్లో వచ్చినప్పుడే పుస్తకం పట్టుకోవడము, తర్వాత పుస్తకం ఇంకా ఇంట్రెస్ట్ లేకుండా ఇట్లానే గడిపేయడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. బట్ ఒక ప్రణాళికబద్ధంగా మనము ఒక 90 డేస్ ప్లాన్ అనేటువంటి తీసుకొని చదువుతూ ఉన్నాము. 90 డేస్ ప్లాన్ కూడా మీకు ఇచ్చాను కాబట్టి DSC వాళ్ళకు ఆ రకమైనటువంటి పద్ధతితోటి మనం అయితే వెళ్తూ ఉండాలి. లేకుంటే మనకు కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి తప్పకుండా తెలంగాణ వస్తే మనందరి తలరాతలు మారుతాయని భావించినట్లుగానే SC వర్గీకరణతో సంపూర్ణంగా మాదిగలందరికీ తలరాతలు మారుతాయనుకోవడంలో పొరపాటని తెలిపారు. SC క్లాసిఫికేషన్పై దామోదర పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సో ఇది నోటిఫికేషన్లు వస్తాయి తప్పకుండా. ఆ వెంట 25,000 పోస్టులు అనేటువంటిది మంత్రి గారే చెప్పడం అనేటువంటిది జరిగింది. కానీ DSC పైన క్లారిటీ అయితే ఇవ్వాలి. భారీ మెగా DSC అనేటువంటిది వేయాలనే ఉద్దేశం అయితే మనందరికీ ప్రధానంగా ఉన్నటువంటి డిమాండ్ అండి. నెక్స్ట్, విద్యా వ్యవస్థను బలోపేతం చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం వినూత్న ప్రోగ్రాంతో ముందుకు. ప్రాథమిక విద్యలో తగ్గిన డ్రాప్అవుట్స్, అదేవిధంగా స్థూల నమోదు నిష్పత్తి 100% పెరుగుదల, ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తిలోనూ గణనీయమైనటువంటి మార్పులు అనేటువంటిది వచ్చింది. అయితే తగ్గిన డ్రాప్అవుట్స్ తగ్గారు కాబట్టి తప్పకుండా అయితే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని చూస్తే విద్యార్థికి ఉపాధ్యాయకి నివృత్తిలో కీలకమైనటువంటి మార్పులు చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే గ్రేడ్ 1 1 నుంచి 5వ తరగతి వరకు 30 మంది టీచర్లకు ఒక ఉపాధ్యాయులు అనేటువంటిది ఉండాలి. అదేవిధంగా 6 నుంచి 8వ తరగతుల వరకు 35 మందికి ఒక ఉపాధ్యాయుడు ఉండాలి అనేటువంటిది స్పష్టం చేసింది. రాష్ట్ర స్థాయిలో 9వ తరగతి నుంచి 10వ తరగతి వరకు 22 లేదా 26గా ఉండాలి అనేటువంటిది కామన్గా ఉన్నటువంటిది లెక్కలు. అయితే 22 జిల్లాల్లో ఉపాధ్యాయ నిష్పత్తి విద్యార్థి నిష్పత్తి సమానంగా ఉంది. ఇది ప్రాథమిక పాఠశాలలో సగటు స్థాయిని దాటింది. 23 జిల్లాల్లోనూ ఉన్నత పాఠశాల సగటు తక్కువ ఉంది. కాబట్టి ఈ రకమైనటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఇది విద్యా వ్యవస్థను బలోపేతం చేయాలనేటువంటిది అందరి యొక్క అంటే సమూల మార్పుల్లో విద్యా వ్యవస్థ అదేవిధంగా మెడికల్ అనేటువంటిది తప్పకుండా ఉండాలనేటువంటిది అందరం భావించేటువంటిది. దీంతో పాటుగా మార్చి మొదటి వారంలో గ్రూప్ 1 ఫలితాలు, ఆ వెంటనే గ్రూప్ 2 గ్రూప్ 3 కూడా మొత్తం 2734 పోస్టులకు 5,51,247 మంది పోటీ. గ్రూప్ 1లో ఒక్కో పోస్టుకు 37 మంది పోటీ. గ్రూప్ 2లో 1:329, గ్రూప్ 3లో ఇంకా 1:196. ఉద్యోగ ఖాళీలు మిగలకుండా టీజీపీఎస్సీ వ్యూహాత్మక చర్యలు. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము గ్రూప్ 1 ఇచ్చిన తర్వాత గ్రూప్ 2 గ్రూప్ 3 ఇచ్చిన తర్వాత కామన్గా మనకు ఉన్నటువంటి దాంట్లో గ్రూప్ 3 అనేటువంటిది ఇవ్వడానికి అవకాశం ఉంటుంది, ఇస్తామని కూడా వారు చెప్పడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఈ రకమైనటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. బట్ ఏది ఏమైనా తప్పకుండా ఎప్పటికప్పుడు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ కోసం మీ అందరికీ అందించడానికి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఇంగ్లీష్కి సంబంధించినటువంటి క్లాసులు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం మళ్ళీ కూడా. కాబట్టి తప్పకుండా ఫస్ట్ అయితే మీరు పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నుంచి స్టార్ట్ చేయమని చెప్తారు నాకు తెలుసు, కానీ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఆల్రెడీ చెప్పాము, 2 సార్లు చెప్పాము, ఒకసారి చూడండి. అయితే టెన్సెస్, కాంబినేషన్ ఆఫ్ టెన్సెస్ నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. ఒక్కసారి చాలామంది స్టార్ట్ చేయండి సార్ చూద్దాం సార్ అని చెప్తారు, కానీ దానికి చూసేటువంటిది చాలా తక్కువ అండి. కాబట్టి చూడనప్పుడు ఎందుకనే ఉద్దేశంతో మనం చేయడం లేదు. సో ఏది ఏమైనా టైం వచ్చినప్పుడు అందరూ చూస్తారు. సో ఏది ఏమైనా తప్పకుండా స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి కొన్ని, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఎగ్జామ్ పైన అంటే టెస్ట్ సిరీస్ అనేటువంటిది స్టార్ట్ చేసేయాలనే ఉద్దేశం ఉంది. కాబట్టి ఆ క్వశ్చన్ పేపర్ తయారు చేయడానికి కొద్దిగా నాకు కూడా టైం కావాలి కూడా దానిపైన కూడా ఫోకస్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఏది ఏమైనా తప్పకుండా మీరందరూ కూడా మనకు సపోర్ట్ చేస్తారని, అదేవిధంగా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. Thanks for watching, all the best, bye, see you.